హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పచ్చి బఠానీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, పచ్చి బఠానీలు అటుకులతో ఒక సూపర్ స్నాక్ రెసిపీ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఈ జార్లో వచ్చి అరకప్పు అటుకులు తీసుకుందాము. ఇవి మీడియంగా ఉన్న అటుకులు అనమాట. ఏవైనా తీసుకోవచ్చు మీరు, ముద్ద అటుకులు కానీ పల్చటి కానీ ఏవైనా తీసుకోవచ్చు అనమాట. దాన్ని ఇలా ఫైన్గా రవ్వలాగా తయారు చేసుకుందామండి. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, దీనిలో వచ్చి ఒక పావు కప్పు దాకా నీళ్ళైతే పోసుకుంటా కొంచెం కొంచెంగా కలిపేసుకుందాము. దీనికి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. నీళ్ళు మరి ఎక్కువగా అయితే వేసుకోవద్దు, ఈ పావు కప్పు అనేది సరిపోతుందన్నమాట మనకి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈలోగా మిక్సీ జార్లో వచ్చి అరకప్ అనమాట పచ్చి బఠానీలు తీసుకున్నాము. దాంట్లో 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం పేస్ట్ని ఇలా 3గా కట్ చేసుకున్నాం అనమాట. దాన్ని వేసేసుకుని నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా కొంచెం కోర్సులీగా బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. 5 నిమిషాల తర్వాత చక్కగా నానిందనమాట మన అటుకులు అనేది. దాంట్లో ఇది వేసేసుకుందామండి. ఇప్పుడు కొంచెం తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర వేసుకుందాము ఒక గుప్పెడంతా. అలానే ఒక టేబుల్ స్పూన్ వచ్చి శనగపిండి వేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా బియ్యపిండి వేసుకుందాము. కొంచెం పసుపు, ఒక అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వచ్చి ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ వచ్చి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అలానే కొంచెం ఇంగువ వేసుకుందాము. ఇప్పుడు దీన్ని నీళ్ళు ఏమి యాడ్ చేయొద్దండి. యాడ్ చేయకుండా చక్కగా మనం నొక్కి కలుపుకోవాలన్నమాట పిండి. అప్పుడే మనకి, ఎందుకంటే పచ్చి బఠానీలో నీరు ఉంటుంది, ప్లస్ రవ్వ మన అటుకులు అనేది నాని కాబట్టి రవ్వ అందులో మనం నీళ్ళు యాడ్ చేసాం కాబట్టి ఆ తడి సరిపోతుంది మనకి. చూడండి, ఇలా నొక్కి కలుపుకోవాలన్నమాట. ఇంక సపరేట్గా నీళ్ళు అయితే ఏం యాడ్ చేయొద్దు. ఒక టేబుల్ స్పూన్ వచ్చి నూనె వేసుకుందాము. దీనివల్ల ఏంటంటే మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట స్నాక్ అనేది. ఒకవేళ ఇంకా మీకు పలుచగా అయినట్టు కనుక ఉంటే ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కూడా వేసుకోండి.
బాగా చక్కగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత పిండి కొంచెం చూడండి, ఆయిల్ అప్లై చేసుకుని ఫింగర్స్కి కొంచెం కొంచెం చిన్న చిన్న పిండి ముద్దలాగా తీసుకుందాము. ఎక్కువ పెద్దగా తీసుకోవద్దండి, కట్లెట్ లాగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా చక్కగా ప్రెస్ చేసేసాం అనుకోండి, అరచేతిలో పెట్టుకుని, మరీ ముద్దుగా ఉండకూడదు అనమాట, లావుగానే ఉండకూడదు, అలా అని మరీ పలుచగా చెక్కల్లాగా కాకుండా కొంచెం పలుచగానే చేసుకుందాం అనమాట, మీడియంగా ఉండేటట్టుగా. అప్పుడే మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాక నూనెలో వేపేసుకుందామండి. పచ్చి బఠానీల సీజన్ వచ్చేసింది కాబట్టి పచ్చి బఠానీలతో ఇలా ఎన్నో రకాలు చేసుకోవచ్చు అనమాట. వెరైటీ ఆఫ్ Snacks పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ నచ్చే విధంగా. చూడండి, చక్కగా రెడీ చేసేసుకున్నాం కదా. నూనె అయితే వేడెక్కిందనమాట. అందులో వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకుందాము. వెయ్యగానే రెండో పక్కకు తిప్పకుండా ఒక పక్క కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు రెండో పక్కకి తిప్పుకొని చక్కగా రెండు పక్కల మంచిగా క్రిస్పీగా వచ్చేట్టుగా ఫ్రై చేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే చక్కగా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. రెండు పక్కల మంచి బ్రౌన్ కలర్ వచ్చేట్టుగా ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకుందామండి. అలానే తినేసేయచ్చు, కావాలంటే టొమాటో కెచప్తో కూడా తినొచ్చండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది టొమాటో కెచప్తో. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. చూడండి, రెండు పక్కల చక్కగా బ్రౌన్ కలర్గా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. అన్నిటిని ఇలానే మనం ఫ్రై చేసేసుకుందామండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఆయిల్ కూడా ఏం పీల్చుకోదనమాట. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.